బైబిల్ గ్రంథములో చాలామందిని దేవుడు నీతిమంతుడుగా తీర్చాడు. చాలామందిని, ఒక్కరిని ఇద్దరిని కాదు, చాలామందిని ఆయన నీతిమంతుడిగా తీర్చాడు. ఇద్దరు ప్రార్థన చేయడానికి దేవాలయంలోనికి వెళితే ఒక ఆయన మాత్రం అనీతిమంతుడు అన్నాడు, ఇంకొక అతన్ని మాత్రం నీతిమంతుడు అన్నాడు. చూడండి లేఖన భాగములో ఒక ఆయన జలప్రళయం వచ్చి జలప్రళయములో మరి అందరం నాశనం చేయబోతున్నప్పుడు నీవు నీతిమంతుడివి, నేను నిన్ను నాశనం చేయను, నిన్ను నేను కాపాడుటకు సిద్ధంగా ఉన్నాను, కనుక నువ్వు కాపాడబడతావని ఇంకొక వ్యక్తికి చెప్పాడు. ఇంకొక వ్యక్తిని గురించి సాక్ష్యం ఇస్తున్నాడు, సాతానుడికే సాక్ష్యం ఇస్తున్నాడు. నాకు ఒక నీతిమంతుడు భూమి మీద ఉన్నాడు, అతన్ని నువ్వు చూచావా అని. చూడండి, నీతిమంతుడు అంటే దేవునికి ఎందుకు అంత ఇష్టం? నీతిమంతుడు అంటే ఎందుకు ఆయనకంత ప్రేమ? నీతిమంతుడిని ఎందుకు ఆయన ఆశీర్వదిస్తానంటున్నాడు? నీతిమంతుడిని ఎందుకు ఆయన ప్రేమిస్తానంటున్నాడు? నీతిమంతుడిని ఆయన ఎందుకు క్షేమకరంగా కాపాడుతాను అంటున్నాడు? అసలు నీతిమంతుడు అంటే ఎవరు? ప్రియమైన వారులరా, నీతిమంతుడు మరి ఆ లేఖన భాగంలోనికి మనం వస్తే లూకా సువార్త 18వ అధ్యాయంలో ప్రార్థన చేయడానికి ఇద్దరు వెళితే పరిసయ్యుడు ప్రార్థన చేశాడు. పరిసయ్యుడు అనగా ఎవరు? నీతిమంతుడే. పరిసయ్యుడు అనగా ఎవరు? నిష్ట కలిగిన వాడు. పరిసయ్యుడు అందుకే అంటాడు, పరిసయ్యుల నీతి కంటే గొప్ప నీతి మనకు ఉండాలి అంటాడు కదా. మన లేఖన భాగములోనికి మనం వస్తే ఇక్కడ దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నటువంటి మాట ఏమిటి అనగా, నీతిమంతుడు, చూడండి, నీతిమంతుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును. ఇక్కడ ప్రార్థన చేయడానికి ఇద్దరు వెళ్ళాడు. పరిసయ్యుడు నీతిమంతుడు, పరిశుద్ధుడు, వారమునకు 2-3 సార్లు ఉపవాసం ఉంటున్నాడు. మరి దేవుని సన్నిధానంలో తిన్నగా బలిపీఠం దగ్గరకు వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. మరి ఇతని కంటే ఇతడు దుర్మార్గుడైన వాడు, పాపి అయిన వాడు, దుష్టుడైనటువంటి వాడు, క్షమాపణ అడుగుతున్నవాడు నీతిమంతుడుగా ఎలాగ తీర్చబడ్డాడు అనంటే, నీతిమంతుడు అనేవాడు శారీరానికి సంబంధించిన వాడు కాదు. శరీర కార్యాలు చేస్తే నీతిమంతుడు అవడు. ఏదో ప్రజల మధ్య గొప్పగా ఉండాలని, నిష్టగా పాటిస్తున్నానని, ప్రజలకు కనబడాలని, తర్వాత నేను భక్తిపరుణ్ణని తనలో తాను అనుకుంటూ ప్రజల ఎదుట నేను భక్తిపరులాగా నటించడం, మంచివాడులాగా నటించడం, ప్రజల దృష్టిలో నా అంత మంచివాడు లేడు అనిపించుకోవడానికి ప్రయత్నం చేయడం, తర్వాత నేను నీతిమంతుడుగా, నేను గొప్పవాడుగా ఉండాలని ఆలోచన చేస్తూ ఆలోచన పెట్టుకుని బ్రతికేవాడు నీతిమంతుడు కాదు. మొట్టమొదటిగా నేను తెలుసుకుంది ఏంటయ్యానంటే, నీతిమంతుడు అనగా ఏ దోషము లేనివాడు, తన తప్పిదమ్ములను తన పాపములను దేవుని ఎదుట యథార్థముగా ఒప్పుకునినవాడు, తన హృదయాన్ని తన జీవితాన్ని దేవునికి బట్టబయలు చేయగలిగిన వాడే నీతిమంతుడు. పాపమును హృదయములో ఉంచుకుని నేను నీతిమంతుడు అని చెప్పుకునేవాడు నీతిమంతుడు కాదు. చాలామంది జీవితంలో అనేకమైనటువంటి పాపపు కార్యాలు హృదయములో ఉంటాయి, కానీ వారు పైకి నీతిమంతులులాగా కనిపిస్తారు, నీతిమంతులు కాదు కదండి. నేతి బీరకాయలో నెయ్యి ఎలా ఉండదో, పేరైతే నేతి బీరకాయ కానీ అందులో నెయ్యి ఉండనే ఉండదు. అదే విధముగా పేరుకు నీతిమంతులుగా పిలువబడుతున్నా వారు నీతిమంతులుగా హృదయములో దేవుని దృష్టిలో తీర్చబడరు. కానీ నీతిమంతుడు అనగా ఎవరు అనంటే ఏ కల్ముషము లేనటువంటి వాడు, తన హృదయాన్నంతటినీ దేవునికి చూపించేవాడు. హృదయము, అయా నా క్రియలు, నా ప్రవర్తన ఇది, నా జీవితం ఇది, నా నడవడికిది, నా జీవిత శైలి ఇది, నా ఆలోచనలు ఇవి, నా తలంపులు ఇవి, ఇవన్నిటిని నీవు చూస్తున్నావయ్యా, ఇదే నా జీవితం అని దేవునికి బట్టబయలు చేసేవాడు మాత్రమే నీతిమంతుడు. పాపమును హృదయములో దాచుకుని నీతిమంతుడు నన్ను చెప్పుకునేవాడు నీతిమంతుడు కాదు. ప్రియమైనటువంటి వార్లరా, అయితే లేఖన భాగములోనికి మనం వస్తే నోవాహును గూర్చి ఎందుకు నీతిమంతుడు అన్నాడు? ఇది మనం తరచు పోయినసారి కూడా చెప్పుకున్నాం. నోవాహును గూర్చి ఎందుకు నీతిమంతుడు అన్నాడంటే దేవుని మాటకు లోబడ్డాడు. నోవాహు యొక్క జీవితము, కుటుంబం అంతా దేవుని అరచేతిలో ఉంది. ఎవరి చేతిలో ఉంది? దేవుని అరచేతిలో ఉంది. కనుక నోవాహు యొక్క హృదయాన్ని, నోవాహు యొక్క కుటుంబ జీవితాన్ని, జీవన విధానాన్ని, వారి ప్రవర్తన, వారి స్థితిగతులను దేవుడు చూచాడు గనుక నీతిమంతుడుగా తీర్చాడు నోవాహును. ఎందుకంటే నోవాహు పాపము చేయనివాడు, నిందారహితుడు. ఆనాడు పాపము విపరీతమైపోయి అనేక మంది పెండ్లికిచ్చుకొనుచు పుచ్చుకొనుచు, పురుషులను పురుషులను వివాహం చేసుకుంటూ, స్త్రీలను స్త్రీలు వివాహం చేసుకుంటూ పాపములో మగ్గిపోయి ఆనంద సందోహాల మధ్య మరి ప్రపంచమంతటా మరి గందరగోళపు పరిస్థితిలో ఉన్నప్పుడు నోవాహు పాపమును అంటని స్థితిలో ఉన్నాడు. పాపము జోలికి వెళ్ళలేదు, లోకస్తుల మధ్యలోనికి వెళ్ళలేదు, లోకస్తుల బ్రతకలేదు. అనేక మంది ప్రేరేపించారు, రమ్మని పిలిచారు, రా రా లోకములోనికి అన్నప్పటికీ నోవాహు నిందారహితుడుగా దేవునికి ఇష్టడుగా జీవించాడు గనుక నీతిమంతుడయ్యాడు.
అదొకటి. తర్వాత మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే యోబును గురించి మనం జ్ఞాపకం చేస్తే యోబును కూడా నీతిమంతుడు అంటాడు. యోబును ఏమంటున్నాడు? యోబు కూడా నీతిమంతుడు. ఎతడు నీతిమంతుడు ఎలా అయ్యాడు అని అంటే అతని దృష్టిలో అతడు యథార్థవంతుడు. ఎవరి దృష్టిలో? దేవుని దృష్టిలో, అతని దృష్టిలో కూడా అతడు యథార్థవంతుడు. అంటే న్యాయము అన్యాయము, తర్వాత ఏదన్నా మాట కరెక్ట్గా ఉండడం, చెప్పిన దానిలో మాటకు ఏంటి కట్టుబడి ఉండడం, తర్వాత తన కొరకు, తన కుటుంబం కొరకు, తన బిడ్డల కొరకు ప్రతిదినము పాపక్షమాపణ పొందడం, హృదయాన్నంతటిని దేవునికిచ్చి ప్రభువా నీవే విధంగా మరి నన్ను నడిపిస్తావో ఆ విధంగా నేను వెళతాను అనుకోవడం, తర్వాత తన బిడ్డల కొరకు బలినివ్వడం, పాపముల నిమిత్తం క్షమాపణ అడగడం, తర్వాత దేవుని దూషిస్తారు ఏమోనని ప్రతిదినం భయపడుతూ బ్రతకడం, తర్వాత ఈ దూషణ కలగకుండా వారి నిమిత్తం దేవునిని క్షమాపణ అడగడం. అంటే ఇక వాని జీవితంలో ఇంకా ఏది కూడా దేవునికి తెలియని రహస్య పాపం అంటూ ఉండదు కదా. మన జీవితంలో రహస్య పాపాలు చాలా ఉంటాయి ప్రియమైన వారులారా, తెలుసా? మన హృదయములో రహస్య పాపాలు చాలా ఉంటాయి, అవి కంటికి కనపడవు. మన గూగుల్ మీట్ ఉన్న పరిచర్యలో ఉన్న మన హృదయాలను మనం పరిశీలన చేసుకుంటే మన హృదయములో రహస్య పాపము ఏదుందో, రహస్యమైనటువంటి వ్యతిరేకపు కార్యము దేవునికి ఇష్టము లేనటువంటిది ఏదుందో అది మన హృదయములో ఉంటే మనము నీతిమంతులుగా తీర్చబడం. అప్పుడు మనము నీతిమంతులుగా తీర్చబడనప్పుడు దేవుని యొద్ద నుండి మనకు సహాయం రాదు.